Welcome to A1 News Express. Akshaya developers అధినేత, జనసేన అవనిగడ్డ నియోజకవర్గ నాయకులు మాదివాడ వెంకటకృష్ణ ఆధ్వర్యంలో చల్లపల్లి చండ్ర రాజేశ్వరరావు వికాస్ కేంద్రంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు.
పైన ఉన్నటువంటి పెద్దలకు, ఇచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి జనసేన పార్టీలో గత కొద్ది కాలం క్రితం పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి ఆయన ఆశయాలు మేరకు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ప్రజలకు ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఆలోచిస్తూ ఈ ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఘంటసాల, చల్లపల్లి, మోపిదేవి 3 మండలాలు ముందు పెట్టాం. తర్వాత అవనిగడ్డ, కోడూరు, నాగాయలంక కూడా ముందు ముందున్న రోజుల్లో పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ ఉచిత శిబిరం, వైద్య శిబిరం పెట్టిన అనౌన్స్ చేయడం ద్వారా అనేక మంది ఇది అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఇంతమంది రావటం నిజంగా చాలా సంతోషిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మరి ఈ 3 మండల అధ్యక్షులు మరి గత ఈ విషయం తెలుసుకున్న దగ్గర నుంచి వారందరూ కూడా ఎనలేని కృషి చేశారు. మరి ఈ 6 మండలాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి అవనిగడ్డ మండలం గుడివాక శేషుబాబు కానీ, అలాగే కోడూరు మండలం మరి గంగయ్యారు కానీ, నాగాయలంక మండలంలో మండల అధ్యక్షులు లేకపోయినప్పటికీ మరి మేము చేసే ప్రతి కార్యక్రమానికి వీళ్ళందరూ సహకరిస్తూ ఉన్నారు. సభాముఖంగా ఈ 6 మండలాలకు సంబంధించినటువంటి అధ్యక్షులందరికీ కూడా నన్ను నిండు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో అందరం కలిసి జిల్లా స్థాయికులు నాయకులు కానీ మరి మేమందరం కూడా హోదాలు మర్చిపోయి జన సైనికుల్లాగా వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు పార్టీని బలోపేతం చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన వాళ్ళ అవసరతలు తెలుసుకుని ఈ సమస్య ఉందని ఈ 6 మండల అధ్యక్షుల ద్వారా ఏ కబురు వచ్చినా మీకు మేలు చేయడానికి, మీ సహాయం చేయడానికి జనసేన పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మీరందరూ కూడా లేట్ అయినప్పటికీ అందరూ చూపించుకుని డాక్టర్ గారికి వెళ్ళండి. ఆ చూపించుకున్న రిసిప్ట్ పారేసుకోకుండా మీ దగ్గర ఉంచుకోవాలని మనవి చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఆ స్లిప్ ఉంటేనే భవిష్యత్తులో మీకు మేము ఈ రోజు క్యాంపు ద్వారా మీకు మేము ఏమైనా మేలు చేయడానికి ఉపయోగం ఉంటుంది. ఆ స్లిప్ మాత్రం పారేసుకోవద్దని చెప్పి మరి ఒకసారి మీకు మనవి చేసుకుంటూ, మరి నా సహకరించినటువంటి మా 6 మండలాల అధ్యక్షులు కానీ, జిల్లా స్థాయి నాయకులకు కానీ వారందరికీ నా హృదయపూర్వక రెండు వందనాలు తెలియపరుచుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి పార్టీ పరంగా కాకపోయినా కొంతమంది మిత్రులు వేరే పార్టీలో ఉన్న వారందరూ కూడా సహకరించారు. వారందరూ కూడా ఇక్కడే ఉన్న వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మీడియా వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.